వైఎస్ఆర్సీపీ నాయకులపైన, కార్యకర్తలపైన పదుల సంఖ్యలో కేసులు పెట్టి వేధిస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలు తిరగబడి మిమ్మల్ని తరిమి కొడతారు అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, మాజీ గ్రంథాలయం చైర్మన్ సుభాష్ చంద్రబోస్ కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు. సినీ నటుడు పోసాని మురళీకృష్ణ పైన దాదాపు 11 కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైనాయని చెబుతున్నారు. మరి ఆయన మాట్లాడింది, ఆయన మాటలకు మీరు 11 కేసులు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఆయన్ని, ఆయన కుటుంబాన్ని మీరు వేధిస్తున్నారు. ఇలాంటి తీరుని మీరు మానుకోవాలి అని చెప్పారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు మానుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి డిమాండ్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రజల్లో మీపైన వ్యతిరేకత మొదలైంది. ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు వచ్చినా మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యం. ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అన్న సంగతి మర్చిపోవద్దని హెచ్చరించారు.
నిన్న మరి మన ఏపీ పోలీసులు పోసాని కృష్ణమురళి గారి ఇంటికి వెళ్ళి ఆయన భార్య మా ఆయన అన్నం తింటాడు, ట్యాబ్లెట్స్ వేసుకుంటాడంటే కూడా అవకాశం కల్పించకుండా అత్యంత కర్కశత్వంగా పోలీసులు ప్రవర్తించి పోసాని కృష్ణమురళి గారు బనియన్ పైన, డ్రాయర్ పైన ఉంటే అట్లే అతన్ని లాక్కొని వెళ్ళడం అనేది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ క్రూరత్వానికి నిదర్శనం అని చెప్పి కృష్ణమురళి గారిని అరెస్టు చేసిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఈరోజు పోసాని కృష్ణమురళి గారు లోకేష్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన ఏదో మాట్లాడినాడు, వారిని అవమానపరిచినట్లు అని చెప్పి ప్రధాన అలిగేషన్. నిజంగా ఆ విధంగా ఆయన ఏదైనా పొరపాటున మాట్లాడి ఉంటే ఆ మాటలకు తగ్గట్లు ఒక కేసు పెట్టండి. ఆ కేసు పెట్టి 41 సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి పోలీసులు విచారించవచ్చు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఎట్లా ఉందంటే ఒకే అంశానికి, అంటే ఒక తప్పు జరిగితే ఎవరైనా ఒక నేరం చేసినారని చెప్పి మీరు భావిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దాదాపు 10-15 పోలీస్ స్టేషన్లలో ఒకే అంశం పైన కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా నెలల తరబడి జైల్లో ఉంచడం అనేది ఏ రాజ్యాంగం అని చెప్పి.